హలో అండి, I'm Doctor Sriman Narayana, surgical gastroenterologist and laparoscopic surgeon, Medicover Hospitals. మాకు ఒక క్రిటికల్ పేషెంట్ వచ్చారు, లైక్ 40 ఇయర్స్ ఫీమేల్ అనమాట. కడుపులో గెడ్డ ఎక్కడ ఉందని సిటీ స్కాన్ చేస్తే మనకి ప్యాంక్రియాస్లో హెడ్లో ఒక 10 సెంటీమీటర్ గెడ్డ అని వచ్చింది. So most complicated surgery in gastro division is Whipple's pancreaticoduodenectomy అని చెప్తాము. ఆ సర్జరీ చేసి 3 ఏరియాస్లో కట్ చేసామన్నమాట. ప్యాంక్రియాస్ దగ్గర, స్టమక్ దగ్గర, లివర్ డ్రైనేజ్ పైప్లో. మళ్ళీ ఇవన్నీ జాయిన్ చేసుకుంటూ ఒక 4 జాయినింగ్ చేసాము. పేషెంట్ 1 డేలోనే వెంటిలేటర్ నుంచి రికవరీ అయిపోయారు. ఆల్మోస్ట్ 6th డేనే మనం డైట్ ఇవ్వడం అయినది, పేషెంట్ డిశ్చార్జ్ కూడా అయిపోయారు. ఆల్మోస్ట్ విత్ ఇన్ 12 డేస్లో suture removal, everything is fine. Patient is ready to his work అనమాట. తను వర్క్ చేసుకోవడానికి ఆల్రెడీ స్టార్ట్ అవడానికి రెడీ అనేది అనమాట. సో మోస్ట్ క్రిటికల్ సర్జరీని వెరీ స్మూత్ఫుల్గా కంప్లీట్ చేసాము. పేషెంట్ హ్యాపీగా డిశ్చార్జ్ అయ్యారు. తన వర్క్ తను చేసుకోవడానికి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ పేషెంట్ వాళ్ళకి వేగ్ పెయిన్ అబ్డామిన్ వస్తారండి. లైక్ టిపికల్ వేగ్గా ఎక్కడో పెయిన్ వస్తుంది, ఇండైజెషన్ ఫీల్ అవుతారు. అండ్ వెయిట్ లాస్ అవ్వటము, ఎపటైట్ లాస్ అవ్వటం జరుగుతుంది. కొంతమందిలో జాండిస్తో వస్తారు వాళ్ళు. రీజన్ ఏమీ స్పెసిఫిక్గా ఉండదండి కండిషన్స్లో. జర్మ్ సెల్ అని చెప్తారు. అంటే బై పుట్టుకతోనే మనకి బాడీలో ఒక సెల్ ఉంటుంది అనమాట. అది ఎలాగైనా డివైడ్ అవుతుంది. ఆ సెల్ pancreatic ఏరియాలో స్టక్ అయినప్పుడు అక్కడి నుంచి స్లోగా గ్రో అవ్వకుండా వస్తుంది అనమాట. దానివల్ల వస్తుంది. సో స్పెసిఫిక్గా అయితే రీజన్ లేదండి. హై కాంప్లికేటెడ్ సర్జరీ అండి. ఎందుకంటే లివర్కి సంబంధించిన డ్రైనేజ్, లివర్కి సంబంధించినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం ఈ tumor చుట్టుపక్కలే ఉంటుంది. మనం సర్జరీ చేసేటప్పుడు ఏమైనా కొంచెం చిన్న నెగ్లిజెన్స్ చేసినా కూడా లివరే ప్రాబ్లం క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే pancreatic అను మనం స్టమక్ని జాయిన్ చేస్తామండి. సో అక్కడి నుంచి లీక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో చాలా కేర్ఫుల్గా చేయకపోతే ఒక్కసారి పేషెంట్ కనుక లీక్ అయితేనండి రికవరీ చాలా లేట్ అయిపోతుంది. అలా కాకుండా మనం వేసిన జాయినింగ్లు కనుక మంచిగా అతుక్కున్నాయి అనుకోండి, patient recovery will be very fast. నార్మల్గా జనరల్గా ఈ సర్జరీ టైమ్ is 8 hours అండి. దీనికి కొంచెము పోర్టల్ వీన్ అని చెప్తాం, బాగా అతుక్కోవడం వల్ల అరౌండ్ 11 అవర్స్ టైం పట్టింది. Blood loss is almost 400, that is very negligible. And ఖర్చు అయితే మాత్రం బయట ఎక్కువగా 8 to 9 lakhs అలా ఛార్జ్ అవుతూ ఉంటుంది. మా దగ్గర కంఫర్టబుల్గా 4 lakhsలో everything including pre operative investigations and discharge వరకు కూడా 4 lakhs ప్యాకేజ్లోనే కంప్లీట్ చేసేసాం.